అట్లా పాపం పోయేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళి వచ్చేటప్పుడు ఉస్సురుమంటూ వచ్చే పరిస్థితి. కానీ దేవుని సన్నిధి అలాంటిది కాదు. ఎన్నో వేదనలతో, బాధలతో, దుఃఖంతో దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుని ఆత్మచేత నింపబడి, దేవుని వాక్కు చేత సంధించబడి, గొప్ప వేదనను దేవుని పాదాల దగ్గర వదిలేసి గొప్ప సంతోషంతో, సమాధానంతో, ఆనందంగా తిరిగి వెళ్ళేది దేవుని పరిచర్య, దేవుని సంఘం, దేవుని ప్రార్థనా కూట. ఇవి అరుదైనవి. చాలామంది దైవజనులు హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తారు. ప్రతి దైవజనుడు తను చేసే సేవలో ఇలాంటి అభివృద్ధి ఉండాలి, దేవుని నామాన్ని ఇంతగా ఘనపరచాలి, ఇలా జరగాలి పరిచర్య అని చాలామంది దైవజనులు ఆశిస్తారు. క్రమక్రమంగా దేవుడు నెరవేరుస్తాడులే కానీ ఇంతగా కొందరికి మాత్రమే అవకాశం దక్కింది. అందులో మనల్ని కూడా దేవుడు ఉంచాడు. తెలుగు రెండు రాష్ట్రాల్లో కలిపి ఒక 3 లేక 4 ప్రదేశాలు మాత్రమే ఉన్నాయి. అందులో దీన్ని ఒకదాన్ని చేసినందుకు నా దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలగాలని కోరుకుంటున్నాను. స్టాండ్ ఉంది నాన్న. మీరందరూ సిద్ధపడి వచ్చారు కదా. చాపలు, దుప్పట్లు అన్నీ చూస్తున్నా, బ్యాగులన్నీ వస్తున్నాయి. సంతోషం. ప్రభుకి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక మంచి పాట పాడుకొని దేవుని మహిమపరచుకొని ఇక ప్రార్థన చేసుకొని మనం ముగింపులోకి వెళదాం. మీరు జర్నీలు చేసి వచ్చారు, మళ్ళీ ఇక్కడే ఉండాలని సంకల్పంతో వచ్చారు. కాస్త పెందలాడి మిమ్మల్ని వదిలేస్తే కాస్త రెస్ట్ తీసుకుంటారు. తిరిగి వెళ్ళాలని వచ్చిన వాళ్ళు వెళ్ళి మళ్ళీ పొద్దున్నే రెడీ అయ్యి వచ్చేస్తారు. కాబట్టి ఒక పాట పాడుకుందాం. ఇది ముందుగా సిద్ధపాటు కూటమి అంటారు దీన్ని. సిద్ధపాటు అంటే రేపటి నుంచి జరగబోయేటువంటి కార్యక్రమాలకి సిద్ధపాటు. ఒక పక్క చెకింగ్ అవుతూ ఉంటుంది, sound system, LEDs, light section అంతా ఒక పక్క చెకింగ్ చేసుకుంటానే, రెడీ చేసుకుంటానే, మరో పక్క దేవుని మహిమపరచుకుంటా. అంటే ఒట్టిగా hello mic test, hello mic test, 1 2 3 4 hello mic test అని ఇప్పుడు అవన్నీ, ఇప్పుడు ఈ జనరేటర్లన్నీ ఆన్ చేసి అన్నీ ఆడిచ్చి ఈ ఘోష ఎందుకు? హలో 1 2 3 మైక్ ఏ అవసరం లేదు కదా. శుభ్రంగా ఆ టెస్ట్ ఏదో మేము ఆరాధన చేస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుని మహింపరుస్తూ ఉంటాం, చెక్ చేసుకోండి. అప్పుడు జనరేటర్లో డీజిల్ వేస్ట్ కాదు కదా, అవునా అనే ఆలోచనతో ఈ పని మేము మొదటి నుంచి ఇలా అనుకొని చేసాం. అర్థమైందా మీకు ఇప్పుడు ఎందుకు చేస్తున్నది? చెకింగ్లన్నీ 1 2 3 కాకుండా ఆరాధనతో చేసుకోవచ్చు. ఓకే, ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? ఎంతమంది సిద్ధపడి వచ్చారు? రైట్, దేవుని సన్నిధికి వచ్చారు, దీన మనస్కులై తగ్గించుకొని వచ్చారు. ఆయన బలీయమైన చేతి కిందికి దీన మనస్కులై వచ్చారు. ఆయన మిమ్మల్ని ఒట్టిగా వదిలిపెట్టడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. తప్పకుండా తగిన కృపను మీకు అందిస్తాడు. సంతోషంగా ఉండండి. మీరు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను, మనం ఆనందంగా ఉంటే ఆయన ఆనందంగా ఉంటాడు. రైట్, ఓ మంచి పాట చెప్పండి, ఆరాధన చేసుకుందాం. <laughs> ఓ అది పాడేదా? నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా పాడేదా? పాడుకుని దేవుని మహిమపరుద్దాం, దేవునికి మళ్ళీ పునరంకితం అవుదాం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. 2025లో కూటాల్లో కలిసాం, మళ్ళీ 26 కూటాల్లో తీసుకొచ్చాడు. కృపతో బ్రతికించాడు. ఏ ఏటికా ఏడు పొడిగిస్తున్నాడు. మనతో జీవించిన వాళ్ళు కొంతమంది ఇప్పుడు లేరు, వెళ్ళిపోయారు ప్రభు దగ్గరికి. మనల్ని ఇంకా ఉంచాడు, పనుంది మనతో. ఇంకా మనం దేవుని నామం నిమిత్తం ప్రయాసపడి ఫలించాల్సింది ఉంది. మనం చేసిన ప్రార్థనలకు జవాబులు చూడాల్సింది ఉంది. బతకనిచ్చాడు మనల్ని. ఇంకా నిండు మనసుతో పాడదామా? నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా, నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. నీ కృపచేతనే నన్ను బ్రతికించితివి యేసయ్యా. నీ కృపచేతనే.